Vijayawada Siddhartha Mahila College లో YK News ఛానల్ మాదక ద్రవ్యాలు నిర్మూలనపై అవగాహన కార్యక్రమం నిర్వహించింది. విద్యార్థుల్లో డ్రగ్స్ వినియోగం వల్ల కలిగే ప్రమాదాలపై స్పష్టమైన అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. డ్రగ్స్ లేని సమాజం మనందరి బాధ్యత అనే నినాదంతో విద్యార్థులు ప్లకార్డులు పట్టుకొని ప్రదర్శన చేశారు. డ్రగ్స్ మన ఆరోగ్యాన్ని మాత్రమే కాదు, మన భవిష్యత్తును కూడా నాశనం చేస్తాయి అని హెచ్చరించారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి సక్రమైన జీవన శైలిని అలవర్చుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థినులు మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రతిజ్ఞ చేశారు.
ఇటీవల కాలంలో సమాజంలో డ్రగ్స్ వినియోగం చాలా ఎక్కువగా ఉంది. ఈ డ్రగ్స్కి సంబంధించి యువత డ్రగ్స్ బారిన పడి చాలా వరకు వారి ఒక సమస్యలకి గురవుతున్నారని కూడా చూసుకోవచ్చు. డ్రగ్స్కి సంబంధించి ముఖ్యంగా అవగాహన యువతలో కలగాలనే ఒక అద్భుతమైన ఆలోచనతో Y K news channel drugs campaign అయితే ప్రతి వి- కాలేజ్లో విద్యార్థులకు తెలియజేసేలాగైతే ఇది అరేంజ్ చేయబడింది. అయితే మనం ఇప్పుడు ప్రస్తుతం విజయవాడలో సిద్ధార్థ మహిళా కళాశాలలో ఉన్నాం. ఇక్కడున్న విద్యార్థులకు కూడా డ్రగ్స్ వరకు ఎంతవరకు అవేర్నెస్ ఉందో మనమే వారి దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకుందాం. అసలు ఆ డ్రగ్స్కి సంబంధించి ఆ, ఎంతవరకు మీకు అవ- అవగాహన ఉంది? డ్రగ్స్ వాడకంపై ఎలాంటి చర్యలు గవర్నమెంట్ చేపడితే బాగుంటుంది అంటారమ్మా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడున్న జనరేషన్కి ఒకే ఒక్క మెయిన్ హ్యాండ్లో ఉన్నది మొబైల్ అండ్ డ్రగ్స్. సో వాళ్ళు ప్రతి ఇప్పుడు not only youth అన అన- అనటానికి లేదు, ఎందుకంటే స్కూల్కి వెళ్ళే పిల్లాడి దగ్గర నుండి థర్టీ బిలో ఉన్న యంగ్ ఏజ్డ్ అడల్ట్స్ కూడా ఈ డ్రగ్స్ బారిన పడ్డారు. నేను నేను అనుకోవటం లేకపోతే నేను పర్సనల్గా చూసినంత వరకు ఏంటంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అది ఏంటి అనేది వాళ్ళకి తెలీదు. తెలియకుండా వాళ్ళు ఏంటంటే ఆ మత్తులో పడిపోయి ఆ, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లా. అండ్ the very thing ఏంటంటే వాళ్ళ చేతిలోకి డ్రగ్ ఎందుకు వస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి పేరెంట్స్ నుండి ప్రాపర్ గైడెన్స్ లేదు. ఎ- ఎప్పుడైతే స్- వాళ్ళ పేరెంట్స్ నుండి కానీ వాళ్ళ లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ గు- నుండి కానీ ప్రాపర్ గైడెన్స్ అనేది వస్తుందో, లేకపోతే వా- ఆ పిల్లల మీద ప్రాపర్ ఎఫెక్షన్ అండ్ కేరింగ్ పెడతారో పేరెంట్స్, అప్పుడు మేబీ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు పిల్లలు అనే వాళ్ళు దా ఆ డ్ర- ఆ వేలోకి మేబీ వాళ్ళు వెళ్ళకపోవచ్చు. సో నేను అనుకోవటం ఏంటంటే the very first thing parents guidance అనేది ఖచ్చితంగా ఒక పిల్ల మీద కానీ ఒక పిల్లాడి మీద కానీ ఖచ్చితంగా ఉండాలి. అండ్ the second one ఏంటంటే ప్రాపర్ ఎడ్యుకేషన్ అనేది వాళ్ళల్లో కల్పించాలి. ఇప్పుడు డ్రగ్స్ అంటే ఏంటి, ఇప్పుడు not only fifteen to sixteen year అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ డ్రగ్ అనేది కాదు, రైట్ ఫ్రమ్ టెన్ ఇయర్స్ నుండి వాళ్ళు డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తున్నారంటే వాళ్ళకి టెన్ ఇయర్స్ నుండి డ్రగ్ మీద అవగాహన ఉంది. ఎందుకు ఉంది, what is the drug, దాన్ని కన్జ్యూమ్ చేయడం వల్ల దాని నుండి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, అవన్నీ వాళ్ళకి తెలుసుకొని ఉండాలి. సో అలా తెలియాలి అంటే not only in the colleges, schools schools నుండి కూడా వాళ్ళు ఏంటంటే ఇంప్లిమెంటేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మనం పేరెంట్స్ స్కూల్స్ అనటానికి లేదు, గవర్నమెంట్ నుండి కూడా high implementation and high force of implementation of ఈ డ్రగ్ ఇరాడికేషన్ అనేది జరగాలి. ఎప్పుడైతే అలా జరుగుతుందో అప్పుడు మాత్రమే maybe we can control about to forty to fifty percent of the drug eradication.
సో అట్లా జరిగితే మేబీ ఏమైనా we can reduce the drug, but not completely we cannot reduce the drug eradication.
మీరు చెప్పినట్లు కంప్లీట్గా సొసైటీలోని డ్రగ్ ఈవిల్ ఏదైతే ఉందో అది ఎరాడికేట్ చేయలేం, కానీ కొంతవరకు ఎరాడికేట్ చేయొచ్చు. అంటే ఇన్ఫాంట్ స్టేజ్ నుండే డ్రగ్స్ మీద ఒక మంచి అవగాహన ఇచ్చి మత్తు పదార్థాల వల్ల ఎలాంటి ఆపదలు వస్తున్నాయి ఫ్యూచర్లో వాళ్ళకి చెప్పాలని మీరు అంటున్నారు.
Yeah, definitely. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మేము as a youth of Vijayawada లేకపోతే as a students of Siddhartha Mahila Kalasala, ఇప్పుడు మీరు మా దగ్గరికి వస్తుందంటే we different people have different perspective about drug eradication. అదేవిధంగా వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళ యొక్క పర్స్పెక్టివ్స్ బయట సొసైటీలోకి వస్తాయో, ఎప్పుడైతే వాళ్ళు ప్రాపర్ ఇంప్లిమెంటేషన్ అనేది చేయగలుగుతారో, అప్పుడు మాత్రమే డ్రగ్ ఇరాడికేషన్ అనేది అవుతుంది. ఇటు ఇప్పుడు ఏంటంటే బయట పెన్, పెన్సిల్ ఎంత లీగల్గా అమ్ముతున్నారో డ్రగ్ అనేది కూడా అంతే లీగల్గా అమ్ముతున్నారు. సో డ్రగ్స్ అనేవి నార్మల్గా మెడిసిన్స్ మెడిసిన్స్ అనేవి లీగల్, లైక్ మనం వేసుకునే paracetamol, it is also drug, but it is legally available అనమాట. బట్ వీళ్ళు బయట మార్కెట్లో చేసేవి it is a illegal type of drug. So ఆ ఇల్లీగల్ టైప్ ఆఫ్ డ్రగ్ కంప్లీట్గా ఇరాడికేట్ చేయలేము. అండ్ అదేవిధంగా మీరు అన్నట్టు మనం అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. సో అవేర్నెస్ క్రియేట్ చేయాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎకనామికల్గా వీకర్గా ఉన్న సెక్షన్స్ వాళ్ళ యొక్క పేరెంట్స్కి కూడా దీని యొక్క ఎఫెక్ట్స్ గురించి చెప్పాలి. వాళ్ళ పిల్లలు తప్పు ద్రోవ వెళ్లకుండా వాళ్ళని కాపాడగలగాలి. అప్పుడైతే వీళ్ళు అలా చేయగలుగుతారో అప్పుడు మాత్రమే డ్రగ్ అనేది మేబీ ఒక వన్ టు టూ పర్సెంట్ అయినా తగ్గచ్చు కదా. సో ఎప్పుడైనా సరే మనం గవర్నమెంట్ని బ్లేమ్ చేయకుండా ఎప్పుడైతే మనకి మనము ఇంప్లిమెంటేషన్ చేసుకొని, లేకపోతే మనకి మనం ఎప్పుడైతే మనం సెల్ఫ్ కేర్ అనేది తీసుకుంటామో అప్పుడు మాత్రమే ఏ ప్రాబ్లంకైనా ఒక పర్టిక్యులర్ సొల్యూషన్ అనేది వస్తుంది.
ముఖ్యంగా పేరెంట్స్ యొక్క పాత్ర కూడా ఈ డ్రగ్స్ని విక్రయించే విద్యార్థులు కానీ మిగతా యూత్ మీద కూడా పేరెంట్స్ పాత్ర కూడా కీలకమైంది అంట.
అవును, ఖచ్చితంగా. ఇప్పుడు ఒక యూత్ కానీ లేకపోతే ఒక బాయ్, ఒక గర్ల్, not only boys, ఇప్పుడు గర్ల్స్ కూడా డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. సో ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళ యొక్క పేరెంట్స్ గురించి తెలియకుండా వీళ్ళు ఇట్లా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు అంటే సంథింగ్ అక్కడ పేరెంట్స్ నుండి ప్రాపర్ గైడెన్స్ లేదు అని అర్థం. సో డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్కి వెళ్ళే పిల్లాడు నైన్త్ క్లాస్ బాయ్, తన దగ్గరికి డబ్బులు ఎలాగొస్తాయి? మేబీ వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ ఇచ్చే పాకెట్ మనీ అవ్వచ్చు, లేకపోతే బస్ ఛార్జెస్ అట్లాంటివి యూస్ చే యూస్ చేయడానికి ఇవ్వచ్చు. బట్ వీడు అట్లాగా కాకుండా he is using in a different manner. So అట్లాగే డిఫరెంట్ మేనర్ యూస్ చేస్తున్న విషయం పేరెంట్స్కి తెలియాలి. సో పేరెంట్స్కి తెలియాలంటే they need to have a proper influence on the kid. ఎప్పుడైతే వాళ్ళు ప్రాపర్గా పిల్లాడిని చూసుకుంటారో, ఎప్పుడైతే వాళ్ళు జాగ్రత్తగా కంట కనిపెడుతూ ఉంటారో అప్పుడు మాత్రమే పిల్లలు ఏ విధంగా యాక్షన్స్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది. So definitely not definitely hundred పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పేరెంట్స్ వల్ల కూడా ఒక maximum to sixty to seventy percent అనేది డ్రగ్ అనేది తగ్గించవచ్చు పిల్లల విషయంలో. సో ఎప్పుడైతే పేరెంట్స్ తీసుకో డబ్బులు అడిగిన వెంటనే ఇచ్చేయటం అలక్క కాకుండా ఎందుకు ఏంటి అని చెప్పి కొంచెం కంట్రోల్ వాళ్ళ మీద పెట్టి ఎప్పుడైతే వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారో మేబీ ఒక సెవెంటీ పర్సెంట్ వాళ్ళు ఒక రాంగ్ డైరెక్షన్లో వెళ్లకుండా పేరెంట్స్ డెఫినెట్లీ ఆపగలుగుతారు.
ఇక్కడ ఇంకా చాలా వరకు విద్యార్థుల మీద చాలా అవగాహన ఉందని మనం చూసుకోవచ్చు. మరింత మందిని అడిగి మనం డ్రగ్స్ గురించి తెలుసుకుందాం. నమస్తే, మీ పేరు?
నా పేరు ఫరా.
అసలు డ్రగ్స్ వరకు డ్రగ్స్ మీద మీకు ఎంతవరకు అవగాహన ఉంది? డ్రగ్స్ని ఎరాడికేట్ చేయాలంటే సొసైటీలో ఎటువంటి చర్యలు చెప్పండి.
అంటే ముందుగా ఎక్కువ డ్రగ్స్ గురించి తెలుస్తుంది మూవీస్ ద్వారానే. మూవీస్‌లో అలాంటి సీన్స్ పెట్టడం, లేకపోతే మూవీస్‌లో డ్రగ్స్ గురించి చూపించడం, ఇలాంటి వల్ల యూత్ ఏమనుకుంటున్నారంటే డ్రగ్స్ తీసుకోవడం ఒక సరదా అని వాళ్ళు ఫీల్ అవుతారు. దాని డ్రగ్స్ తీసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్‌ని ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటారు. కానీ దీనివల్ల మనకు అన్ని నష్టాలే జరుగుతాయని వాళ్ళకి తెలీదు. వాళ్ళు దాంట్లో ఎళ్ళాక వాళ్ళకి తెలిసిద్ది ఎలాంటి నష్టాలు జరుగుతాయి, ఏంటి, వాళ్ళ లైఫ్ కోల్పోతారు, ఇవన్నీ తెలుసు. దీన్ని గవర్నమెంట్, పోలీస్ వాళ్ళు, కాలేజ్ ఆర్ స్కూల్స్ వాళ్ళు క్యాంపెయిన్స్ ఇలాంటివన్నీ పెట్టి దానికి వాళ్ళు అంటే డ్రగ్స్ గురించి చెప్పి ఎలా ఉంటాయి డ్రగ్స్, డ్రగ్స్ వల్ల ఏమేమి నష్టాలు వస్తాయి ఇవన్నీ చెప్పి దాన్ని అంటే ఇలాంటివన్నీ పెట్టడం వల్ల వాళ్ళకి అనేది ఒక అవేర్నెస్ వచ్చింది. Okay, drugs is not good for health, మనం దాన్ని అవాయిడ్ చేయాలి, ఇలాంటివన్నీ తెలుస్తాయి. సో ఇలాంటివన్నీ క్యాంపెయిన్స్ ప్రతి చోట ప్రతి ఒక్కరు బయట బ్యానర్స్లో కానీ ఎక్కడైనా ఇలాంటివి పెడితే వాళ్ళు దానికి కొంచెం మరీ మొత్తం అయిపో అంటే డ్రగ్స్ యూస్ చేయరు అని చెప్పలేం, కానీ ఒక fifty or seventy percent members అయినా డ్రగ్స్ యూస్ చేయకుండా ఉంటారు. ఇలాంటివి అంటే తెలియని వాళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతున్నారు, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు ఆయన ఎవరైనా సరే. అంటే ఏజ్ లిమిట్ అనేది దానికి ఏం లేదు. వాళ్ళు ఏదో ఎవరో తీసి సప్లై తీసుకొస్తున్నారు, ఇస్తున్నారు, వాళ్ళు ఇంకా దానికి అలవాటు పడిపోతున్నారు, వాళ్ళకి అది కొంచెం మంచిగా నచ్చేస్తుంది, ఇంకా అలా అలా కంటిన్యూ అయిపోతుంది. దీనికనేది ఒక ఎండ్ అనేది వాళ్ళకి రావట్లేదు. అది ఎండ్ అవ్వాలంటే వాళ్ళ లైఫే ఎండ్ అయిపోతుంది, కానీ ఈ డ్రగ్స్ అనేది సప్లై అవ్వడం కానీ రావడం కానీ ఎలాంటిది ఏం లేదు. సో మనం అవేర్నెస్ తీసుకొచ్చి దీన్ని అంతా మొత్తం సోషల్ మీడియాలో కానీ ఇప్పుడు ఎక్కువ చూసుకుంటే సోషల్ మీడియానే, అందరు సోషల్ మీడియానే చూస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా డ్రగ్స్ యూజ్ చేయమని కొన్ని ఇది వస్తున్నాయి, డ్రగ్స్ సప్లై అంతా సోషల్ మీడియానే జరుగుతుంది. సోషల్ మీడియాలో కూడా కొంతమంది వెళ్ళి డ్రగ్స్ చేయకూడదు అని ఇలాంటివన్నీ వీడియోస్ కానీ ఏమైనా పోస్టులు కానీ చేస్తే దీని ద్వారా డ్రగ్స్ యూజ్ చేయడానికి తగ్గిద్దని నేను అనుకుంటున్నాను.
నువ్వు చాలా బాగా చెప్పావు, డ్రగ్స్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసావు. నీకు నేను ఒక క్వశ్చన్ అడుగుతా. ఒకవేళ నీ ఫ్రెండే, నీకు తెలిసిన చాలా క్లోజ్ ఫ్రెండే ఈ డ్రగ్స్ని కన్జ్యూమ్ చేస్తూ ఉంటుంది రోజు, తనని నువ్వు ఎలాగా డ్రగ్స్ని కన్జ్యూమ్ చేయకూడదని వేరే వేలో పెట్టాలి, ఎలా పెట్టగలవు?
ఇప్పుడు ఆల్రెడీ డ్రగ్స్ యూజ్ చేసి చనిపోయిన వాళ్ళు కానీ వాళ్ళ ద్వారా ఏమైనా నష్టమైన వాళ్ళు కానీ లైవ్ ఎగ్జాంపుల్గా చూపించి ఇలా అయ్యిద్ది ఇలా చెప్పి మానేయచ్చు, వాళ్ళు మానిపించేయచ్చు.
మీ కాలేజ్లో ఇట్లా డ్రగ్స్ గురించి ఇట్లా క్యాంపెయిన్ జరిగినట్టే మిగతా స్టూడెంట్స్ కూడా ఇట్లా అంతా తెలిస్తే చాలా వరకు డ్రగ్స్ అనేది కొంతవరకు తగ్గిద్ది. అట్లాంటివి ఏమైనా డిజిటల్ టెక్నాలజీని యూస్ చేసి ఏమైనా చేయగలమా?
అంటే ఇప్పుడు ఏ ఇప్పుడు డ్రగ్స్ యూజ్ చేయడం ఎవరు మా వాళ్ళంటే వాళ్ళు ముందుకొచ్చి మేము డ్రగ్స్ యూజ్ చేస్తున్నాం అని తెలియదు. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏఐ. ఏఐ ద్వారా ఒక వీడియో టైప్ కానీ ప్లే చేసి డ్రగ్స్ యూజ్ చేస్తే ఎలా ఉంటుంది, డ్రగ్స్ యూజ్ చేశాక ఎలా ఉంటుంది, ఇవన్నీ ఒక వీడియో ప్లేగా చేసి వాళ్ళకి పెడితే వాళ్ళకి తెలిసిద్ది.
అయితే చూసారు కదా, మనం ఇంకా ఇంకా కొంతమంది విద్యార్థులను అడిగి మనం డ్రగ్స్ గురించి అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు అన్న దాని మీద అయితే మనం ఫస్ట్ ఒక క్లారిటీ ఫస్ట్ వాళ్ళకుంటే వాళ్ళని అడిగి ఫస్ట్ తెలుసుకుందాం. నమస్తేరా, మీ పేరు?
B B John.
BV John.
Yes, third B Com banking.
ఏం చదువుతున్నా ఇక్కడ? Okay. Drugs గురించి మీ ఫ్రెండ్స్ ఇప్పుడే చెప్పారు, చాలా వరకు చాలా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర నుండి కూడా వచ్చింది, చాలా ఎన్లైట్మెంట్ ఎన్లైట్మెంట్ చేశారు మాకు కూడా. అసలు నువ్వేమనుకుంటున్నావు ఈ డ్రగ్స్ని ఎరాడికేట్ చేయాలంటే సొసైటీలో ఏం ఎటువంటి చర్యలు చేపడతావు?
సో ఫస్ట్ drug అంటే నార్మల్గా పేరెంట్స్ విషయానికి వస్తే ఇల్లిటరేట్స్ ఉంటారు. సో వాళ్ళకి అసలు దీని గురించి అవేర్నెస్ ఉండదు. మనం ఫస్ట్ థింగ్ పేరెంట్స్కి అవేర్నెస్ క్రియేట్ చేస్తే దాన్ని బట్టి వాళ్ళ పిల్లలు మారే ఛాన్స్ ఉండదు. లైక్ ఇప్పుడు తీసుకుంటే కనుక ఒక పేరెంట్కి డ్రగ్ గురించి తెలిసిందంటే ఇప్పుడు మనకు మొత్తం తెలిసిందే, ఎవరైతే ఉమెన్స్ ఉంటారో వాళ్ళు పక్కన మాట్లాడుతూ నైబర్ ప్రతి విషయం కూడా చాలా వరకు సోషల్ మీడియా పక్కన పెడితే కనుక ఇల్లిటరేట్స్ ఏంటంటే బై మౌత్ స్ప్రెడ్ అవుతుంది. సో ఇలాంటివి కనుక మనం తీసుకుంటే కనుక ఈ మౌత్ స్ప్రెడ్ ఒక పేరెంట్ కనుక ఇన్స్పిరేషన్ ఇవ్వగలిగితే, మనం వాళ్ళని మార్చగలిగితే త్రూ మౌత్ ద్వారా కూడా చాలా చేంజ్ అనేది వస్తుంది. సో యూత్ పరంగా తీసుకుంటే ఏంటంటే ఇలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం కాలేజెస్లో కానీ స్కూల్స్ పిల్లలకు కూడా తెలిసినట్టు చేస్తే కనుక మనం ఇంకొంచెం ఇరాడికేట్ చేయగలం. నెక్స్ట్ థింగ్, అందరూ కూడా తీసుకున్న వాళ్ళని గవర్నమెంట్ వాళ్ళని తిట్టడం కాకుండా వాళ్ళకి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ముందుకు వచ్చి ఎవరు తీసుకుంటున్నారు, ఎట్లా వస్తుంది, ఇదంతా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూసుకొని వస్తే అసలు ఈ డ్రగ్స్ సప్లై చేసేది ఎవరో కూడా తెలుస్తుంది మనకి. సో అలా సప్లై చేసే వాళ్ళు ఎవరో తెలిస్తే మనం దీన్ని సగం ఇరాడికేట్ చేయొచ్చు, టోటల్గా ఇరాడికేట్ అయితే చేయలేము. నెక్స్ట్ థింగ్, ఎవరైతే ఈ డ్రగ్కి అడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్స్కి తీసుకువెళ్ళడం, లేదంటే ఏదైనా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం ట్యాబ్లెట్స్ ఇవన్నీ యూజ్ చేసుకుంటే మనకి ఇంకొంచెం తగ్గుతుంది అనమాట. మెయిన్ స్టెప్ ఎవరు తీసుకోవాలంటే పేరెంట్స్ తీసుకోవాలి. ఆ పేరెంట్స్ దగ్గర నుంచి త్రూ అవుట్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చేంజెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు లైవ్ ఎగ్జాంపుల్ తను అడిగినట్టే ఒకవేళ నీ ఫ్రెండే డ్రగ్స్ బారిన పడ్డారు, తను అసలు దాని నుండి బయటికి రావడానికి కూడా కష్టంగా ఉంది, నువ్వు నువ్వు యాజ్ అ ఫ్రెండ్గా నువ్వు తను ఎలాగా ఆ రూట్ నుండి తీసుకొచ్చి తన గోల్ వైపు నడిపించాలి, ఏం చేయాలి?
ఫస్ట్ గోల్ దగ్గరికి వచ్చారు కాబట్టి వీళ్ళు ఎవరైతే డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ డ్రీమ్స్ ఏంటో మర్చిపోతారు అనమాట. ఆ మత్తులో పడి మర్చిపోతారు. సో ఫస్ట్ అసలు వాళ్ళకి వాళ్ళ డ్రీమ్ ఏంటి, మనం లైక్ చూసినట్టయితే చాలామంది పిల్లలు పేరెంట్స్ లేక రోడ్డు మీద ఉంటున్నారు. సో ఎగ్జాంపుల్ వాళ్ళని చూపించామంటే వీళ్ళకి వీళ్ళ డ్రీమ్ ఏంటో వీళ్ళకి కొంచెం ఐడియా అనేది వస్తుంది. అలా ఐడియా తీసుకురావడం వల్ల ఏంటంటే నా పేరెంట్స్ ఉన్నారు, సో నేను అట్లా లేను, నా ఈ డ్రగ్స్ అనేది తగ్గిస్తే నా డ్రీమ్ నేను సక్సెస్ అవ్వచ్చు అనే చిన్న పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు కలిగితే సో then వాళ్ళు స్టార్ట్ చేస్తారనమాట. దాని నుంచి బయటకు వచ్చే ఛాన్స్ ఎట్లా ఉంది, ఎక్కడుంది, వాళ్ళకి వాళ్ళే వే వెతుక్కోవడం జరుగుతుంది. నేను సేమ్ ఎగ్జాంపుల్ తీసుకుంటాను, ఎవరైతే ఈ అనాథ పిల్లలు ఉంటారో వాళ్ళని చూపిస్తే నాకు ఫ్యామిలీ ఉంది అనే చిన్న థాట్ తనలో వచ్చినా సరే చేంజ్ వస్తుందన్నమాట. సో అలా డ్రగ్స్ నుంచి కొంచెం బయటకు వచ్చే దారి అయితే ఉంటుంది.
అయితే డ్రగ్స్ మీద ఉన్నంత అవగాహన ఎడ్యుకేషన్ మీద చాలా తీసుకునే వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది చాలా వరకు, దాని వైపు ఎక్కువ శ్రద్ధ చూపాలంటే ఏం చేయాలి వాళ్ళు?
లైక్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా కండక్ట్ చేసి ముందు వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి ప్రోగ్రామ్ కండక్ట్ చేసినా లేదు సో త్రూ సోషల్ మీడియా ద్వారా ఏమైనా పెట్టినా సరే చూస్తారు. ఇట్లా ఇంకా చేంజ్ అనేది ఫాస్ట్గా వస్తుంది అనమాట. ఆల్రెడీ ఎడ్యుకేటెడ్ అయిన పీపుల్కి చెప్పడం ఒకలా ఉంటుంది, ఇల్లిటరేట్స్కి చెప్పడం ఒకలా ఉంటుంది. సో ఆల్రెడీ ఎడ్యుకేటెడ్ కాబట్టి వాళ్ళకి ఇలాంటి ప్రోగ్రామ్స్ కానీ, లేదు అంటే ఏదన్నా మీటింగ్స్ పెట్టడం కానీ ఇలాంటివి ఏమైనా పెడితే వాళ్ళు ఇంకొంచెం ఫాస్ట్గా బయటకు వస్తారనమాట.
మీ కాలేజ్లో ఇట్లా క్యాంపెయిన్ చేసినట్టే మిగతా కాలేజెస్లో కూడా ఇట్లా క్యాంపెయిన్స్ చేస్తే అవేర్నెస్ కొంతవరకు స్ప్రెడ్ అయ్యిద్దని అనుకుంటున్నారు?
ఎస్, అవును. ఎందుకంటే ఇప్పుడు ఈ కాలేజ్లో మాట్లాడాము అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం, ఇంటికెళ్ళి పేరెంట్స్కి గ్యారంటీ చెప్తారు. సో అలా పేరెంట్స్ పేరెంట్స్ స్ప్రెడ్ అయినా లేదు ఫ్రెండ్స్ ఉంటాం, ఇది ఒకటే కాలేజ్లో ఫ్రెండ్స్ అయితే ఉండరు కదా. సో ఆ కాలేజెస్ వాళ్ళకి స్ప్రెడ్ అయినా సరే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకున్నా అది త్రూ అవుట్ ఈ కాలేజెస్ అన్నీ వెళ్తుంది. సో అట్లా కూడా ఈ క్యాంపెయిన్స్ అనేది యూస్ అవుతాయి.
సో అయితే చూసారు కదా, డ్రగ్స్ మీద వీరికున్న అవగాహన అయితే చాలా వరకు మంచిదనే చెప్పుకోవచ్చు. ఇట్లా ప్రతి కాలేజ్లో కూడా ఇట్లానే ఈ విద్యార్థులకున్న అవగాహనే ప్రతి కాలేజ్లో విద్యార్థులకి డ్రగ్స్ మీద ఉండాలని కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే వీళ్ళు ఈ ఏజ్లో కూడా ఇంత ఏ టెక్నాలజీస్ గురించి కానీ, ఇన్స్టాగ్రామ్ పోస్టుల గురించి కానీ, అంటే డిజిటల్ మార్కెట్ని ఉపయోగించుకొని డ్రగ్స్ని ఎలా ఎరాడికేట్ చేయాలో చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఇలానే మరిన్ని కాలేజెస్లో కూడా ఇట్లాంటి క్యాంపెయిన్స్ కండక్ట్ చేస్తే యూత్కి చాలా వరకు ఇది హెల్ప్ఫుల్గా ఉంటుందని కూడా వారు చెప్పడం జరిగింది. అలాగే పేరెంట్స్కి సంబంధించి కూడా కుటుంబం నుండే ఈ కీలక పాత్ర అనేది డ్రగ్స్ ఎరాడికేట్ చేసే దగ్గర పేరెంట్స్ కూడా ఒక కీలక పాత్రను కూడా చెప్పడం జరుగుతుంది. సో వీళ్ళు ఇచ్చిన సలహాలు కూడా మనకి చాలా వరకు లైఫ్లో ఉపయోగపడతాయని అనుకుంటున్నాం.